ఆ, వచ్చేసావా?
ఏంది మళ్ళీ ఏంది?
ఏదా ఏంది వచ్చేసావా అన్న.
సరే ఏంది రెడీ అయ్యి ఏదో ప్లాన్ చేసినట్టున్నావు మళ్ళీ.
నేనేం ప్లాన్ చేశాను? నేనేం ప్లాన్ చేయలేదే.
ఎందుకైతే రావటానికి వచ్చేసావా అన్నావా? ఏంది నా కోసం ఎదురు చూస్తున్నానువా?
లేదు, నేను మామూలు క్యాజువల్ గా అన్నా.
అదే రెడీ అయిన లోపల ఏదో తేడాగా ఉంది, ఏదో బయటికి తీసుకెళ్లేది మళ్ళీ ఏమైనా ప్లాన్ చేసేవేమో అనిపించింది.
అంటే నేను బయట తీసుకుపోయే దాంట్లో కాపడుతున్నా నేను నీ కళ్ళకే.
ఆ ఇప్పుడు ఎన్నిసార్లు తీసుకెళ్ళలేదు నువ్వా?
ఎన్నిసార్లు తీసుకెళ్ళానా?
మళ్ళీ మాట్లాడుతున్నావు మళ్ళీ.
అబ్బా, నేనేం మాట్లాడాను?
ఆ
నేను మామూలు క్యాజువల్ గా వచ్చేసావా అన్నాను.
అదే డౌట్ వచ్చింది నాకు, తేడా వచ్చే లోపల.
ఏం తేడా?
సరేలే పో, ఏదో రెడీ అయ్యే లోపల తేడా ఉంది అనుకున్నావు. ఆ దాకా వేస్తుంది, ముందు మంచినీళ్ళు తీసుకురా పో. ఊహమే నువ్వు మంచినీళ్ళు తీసుకురా పో, దాహం వేస్తుంది. ఏం నోట్లోంచి మాట రావట్లేదా? పో తీసుకురా పో.
ఏం మాట్లాడలేదు ఏంది? నీ దాహం వేస్తుంది కదా, పోయి తెచ్చుకొని తాగుపో.
నువ్వు తీసుకురా పో, నేను తాగేది ఏందా?
ఆ నీవే దాహం వేసిందా, పోయి తెచ్చుకొని తాగేసిరా పో. నేను తెచ్చేది ఏంది? ఏమైనా మాట్లాడినా తప్పు అయిపోతుంది. నేను ఇప్పుడు నువ్వే కదా నిందే.
ఎవరన్నారు తప్పని? నేనేమన్నానా?
ఏమన్నాను? మామూలుగా వచ్చేసావా అన్నాను. దాన్ని కోపడితే ఎట్ట నువ్వు?
నేనేం కోప్పడ్డా? నువ్వు రెడీ అయిన లోపల ప్రతిసారి ఎట్టే చేస్తావు కావాలని చెప్పి అన్నాను.
నేనే ఎక్కడికైనా తీసుకోపోతాను చెప్పాను నేను.
సరే నువ్వు అనలేదులే, సరే సారీ, అయిపోయింది.
ఆమెనే మండిపడిపోతున్నావు పైన.
సరే అయిపోయింది, పోయి నీళ్ళు తీసుకురా పో. సరే అయిపోయింది ఏదో అనేసానులే, నాకు దాహం వేస్తుంది ముందు, సారీ, పోయి మంచి నీళ్ళు పో, పో తొందరగా రా. ఏమే ఏ నీళ్ళ ఏడ పోయేదా?
పదమా?
ఏంది? అద్దుగో అద్దుగో, నాకు తెలుసు నువ్వు ఇట్లా చేస్తావని.
నేను చెప్పేది నువ్వు
ఏంది నువ్వు చెప్పేది? ఇప్పుడు దాకేమన్నావు? నేను ఊరినే మాట్లాడినా అది ఇది అన్నావు, ఇప్పుడు చూడు పాదం పా అన్నావు.
ఒకసారి నేను చెప్పేది, నేను చెప్పేది నువ్వు ఒకసారి ఒకసారి చెప్పేది వినలేవా?
నువ్వు చెప్పేది ఏం వినబడలే. ఆగు, నేను ఎక్కడ తీసుకోవాలి, నేను ఏడకి రాలేను, నువ్వు మంచినీళ్ళు తీసుకుంటా, నేను రాలేను అసలు బయటికి ఆడికి.
నేను చెప్పేది విను.
అదిగో ఇన్నాళ్ళ నుంచి ఏం చెప్పావు నువ్వు? నేను ఎక్కడ తీసుకోబోలేదు అది ఇది అన్నావు, ఇప్పుడు చూడు పాదం పా అన్నావు. నాకు తెలుసు నువ్వు ఇలా చేస్తావు, నాకు తెలుసు.
నేనేం చెప్పాను? పదం పా అన్నాను అంతేగాని ఎక్కడికైనా తీసుకోమని చెప్పాను నేనా?
నువ్వే కదా ఇప్పుడు పదం పా అన్నావు. ఇప్పుడు ఎక్కడికైనా తీసుకోపోవాలంటేనే కదా పదం పా అన్నావా?
నేను మామూలుగా అన్నా పదం పా అని.
ఎక్కడ పోవాలి? నేను నీళ్ళు నీళ్లు తీసుకురమ్మని చెప్పాను నేను, నువ్వు తీసుకురావాలా?
ఎక్కడ
పదం పా అన్నావు ఎక్కడికి?
ఆగు, నేను చెప్పేది విను. అసలు ఏమి నువ్వు ఎక్కువ మాట్లాడుతున్నావు?
ఎవరు ఎక్కువ?
నేనేమన్నాను? పలానా దగ్గర తీసుకోమని చెప్పాను నేనా?
ఆగు, చెప్పలా, నువ్వు చెప్తావు తర్వాత, అది కూడా తర్వాత చెప్తావు.
ఎందుకు చెప్తాను? ఒకసారి నేను చెప్పేది విను అన్న అంతేగాని పలానా దగ్గర తీసుకోబా అక్కడ తీసుకోబా అని చెప్పానా?
నాకు తెలుసు నువ్వు ఎట్టే చేస్తావు అని, ఏదో ప్లాన్ చేస్తావు అని నాకు తెలుసు, కావాలని ఇటు చేస్తున్నావు.
ప్లాన్ ఏముంది అసలు? మనిషి చెప్పేది ఇంతే కదా అసలు. నువ్వు నేను చెప్పేది వింటున్నా అసలు? సగం సగం విని కోపడితే ఎట్టా?
ఏంది నేను సగం సగం విని కోపడుతున్నానా?
ఆ అదిగో కోపడుతున్నావు నువ్వు సగం సగం విని. నేను చెప్పింది దాకా వింటున్నా నువ్వు అసలు.
నువ్వేం చెప్తావు నాకు తెలుసు, పలానా దగ్గర తీసుకోపో అక్కడ తీసుకోపో అని చెప్తావు, నాకు అర్థమైపోయింది. సరే చెప్పు, ఏం చెప్తావు చెప్పు.
ఇంట్లో వాటర్ లేవు.
ఆ నీళ్ళు అయిపోయినాయా?
ఆ తాగేదానికి వాటర్ లేవు. పో వెళ్ళి తీసుకురా పో.
ఆ నేను ఒక్కడిని ఎక్కడ తీసుకొస్తాను?
అందుకే నేను చెప్పింది వినాలి. పదం పా అన్నాను కదా ఇందాక నేను. సగం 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 విని సగం వినకుండా కోపడిపోతే అట్ట? మనిషి ఏ పక్కన మనిషి ఏం చెప్తున్నా అని వినాల, పూర్తిగా వినాల.
అది ముందుగా నువ్వు అదే నువ్వు ముందు చెప్పేయాలి గబానా. ఒక నిమిషం ఆగు, నేను చెప్పేది నువ్వు పాదం ఎన్ని మాట్లాడకూడదు,
నువ్వు మాట్లాడతా అంటే నేనేం చెప్పేది నీకు ఇంకా?
ఇన్ని మాట్లాడుతున్నావు నువ్వు. సరేపా పా.
బా బా ఏంది అంతమంది ఉన్నారు కుళాయి కాడ నీళ్ళకి? బా జనం ఏంది మరి అంతమంది ఉన్నారు?
ఆ ఉండరు అయితే ఎండ ఎట్టగా వస్తుంది బయట, అందరికి వాటర్ దాహం వేస్తుంది కదా.
అమ్మ ఎండ భలే కాస్తుంది. పో నాకు నీళ్ళు తేపో, దాహం వేస్తా ఉంది నాకు, పెద్ద చేస్తాను నిన్న తేపో. రా తొందరగా.
ఆ వస్తున్నా.
ఏంది టేస్ట్ మారినట్టున్నాయి?
ఆ ఏది వస్తుంది? చిన్నగా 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 పొరిగింది చిన్నగా. నేను చూసుకోవాలా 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 చూడకుండా కన్ను నలుపుకున్నాడు, కన్ను పైన బడులు లేక పాది పాదిలే.
ఏం చేసావు నువ్వు అసలు? ఏంది చేసావు?
చిన్నగా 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 బా కూర్చుంది బా చిన్నగా. Hi friends, welcome to our channel. Friends ఎలా ఉన్నారు? అయితే చాలా బాగున్నాను ఫ్రెండ్స్, మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఫ్రెండ్స్ మన వీడియోస్ ఎలా ఉన్నాయి చూసారు కదా, అందరు చూస్తున్నారు కదా. మన మా వీడియోస్ అయితే మాకైతే తీస్తున్నాము మేమైతే, కానీ ఎలా ఉన్నాయైతే కామెంట్స్ లో కామెంట్ ఎవరు చేయట్లేదు. ఈ మధ్య అయితే చేస్తున్నారు కామెంట్స్ అయితే, ఇక్కడ నుంచి చేయట్లేదు కామెంట్లు. కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మా వీడియోస్ ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. మేము ఎలా తీస్తున్నాం అనేది మాకు అర్థమవుతుంది, బాగా తీస్తున్నాం కదా అని మాకు తెలుస్తుంది. ఫ్రెండ్స్ మాకు చాలా మా వీడియోస్ ని మా ఛానల్ ని ముఖ్యంగా అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, గంట సింబల్ నొక్కండి. మీరు గంట సింబల్ నొక్కితే మేము ఏ వీడియో తీసినా అది మీకు షేర్ అవుతుంది. ఫ్రెండ్స్ మా ఇప్పుడు మేము వీడియో తీస్తున్నాం కదా, అన్నిటికీ లైక్ లైక్ అయితే చాలా మంది ఇవ్వడం లేదు. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, లైక్ ఇవ్వట్లేదు ఫ్రెండ్స్, అందరు లైక్ చేయండి తప్పకుండా. ఫ్రెండ్స్ ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్స్ లో కామెంట్ మటుకు చేయండి తప్పకుండా అందరూ. ఫ్రెండ్స్ మా ఛానల్ ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ముఖ్యంగా అయితే లైక్ చేయండి. మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ పట్టుకుని నొక్కండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఈ ఈ మధ్య అయితే ఈ వీడియోస్ బాగానే వైరల్ అవుతున్నాయి, పర్వాలేదు, నాకైతే చాలా హ్యాపీగా ఉంది. చాలా హ్యాపీ అంటే చాలా హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్. మీరు ఇంత సపోర్ట్ చేశారు నన్ను, ఇంకా బూస్ట్ ఇంకా వీడియో ఎక్కువ బూస్ట్ అవ్వాలని కోరుకుంటున్నాను. ఎక్కువ మందికి వీడియో షేర్ అవ్వాలంటే లైక్ చేయాలి, అందరు లైక్ మటుకు ఇవ్వండి, లైక్ చేయండి. మీరు అందరు లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. అందరు లైక్ చేయండి ఫ్రెండ్స్. మా వీడియోస్ ఎలా ఉన్నా ఎలా ఉన్నాయో కామెంట్స్ లో కామెంట్ చేయండి. ముఖ్యంగా అయితే ఫ్రెండ్స్ మాకైతే నాలుగు వేల మంది సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు, ఇంకా చాలా మంది రావాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. మీరు అనుకుంటే వచ్చేస్తారు వాళ్ళు. ఫ్రెండ్స్ మాకైతే సపోర్ట్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా అనిపించిందో వీడియో కామెంట్స్ లో కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ముఖ్యంగా గంట సింబల్ నొక్కండి, లైక్ చేయండి. Okay friends, bye.